Welcome to Hit TV Health. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, మోకాలు నొప్పి, వెన్ను నొప్పి అనేది ఎక్కువగా పెద్ద వయసు వారిలో వస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో చిన్న వయసు వారిలో కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి. దీనికి గల కారణం ఏంటి, అలాగే పరిష్కారం ఏంటి అనేది మనం ఈ రోజు మనతో పాటు ఉన్నారు dr dheeraj kumar గారు, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్. ఆయన అడిగి సమస్యలు, పరిష్కారాలు తెలుసుకుందాం. ఈ osteoarthritis యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి సార్, ముందు వచ్చే ముందు?
సో, osteoarthritis అనేది ఓవర్ నైట్‌లో మనకి జబ్బులాగా రాదండి. ఇది కాలక్రమేణా అంటే మనం చిన్నగున్నప్పటి నుంచి పెద్దవాళ్ళు అవుతున్న స్టేజెస్‌లో ఒక్కొక్క విధంగా అరుగుతా ఉంటుంది. ఇది ఓవర్ నైట్ 70 ఏళ్ళు అవ్వంగానే మనకి మోకాలు అరిగిపోవడం జరగదు. ఒక 40, 50 ఇయర్స్ వాళ్ళకి ఒక స్టేజ్ ఉంటుంది. 50, 60 వాళ్ళకి ఒక స్టేజ్ ఉంటుంది. దాన్నే మనము క్లాసిఫికేషన్ చేస్తామనమాట. సో, దీన్ని కేఎల్ గ్రేడింగ్‌లో క్లాసిఫై చేస్తాం. ఈ క్లాసిఫికేషన్ ఎలా ఉంటుందంటే ఈ మోకాళ్ళ మధ్యలో జాయింట్ ఉంటుంది కదా! ఆ జాయింట్‌లో సపోజ్ ఇది జాయింట్ ఉందనుకోండి. ఈ బ్లూ కలర్ పార్ట్ కనిపిస్తుంది కదా! దాన్ని కార్టిలేజ్ అంటాము. ఈ వైట్ కలర్ కనిపిస్తుంది కదా! దాన్ని మెనిస్కస్ అంటాము. మళ్ళీ ఇది కూడా ఆర్టిక్యులర్ కార్టిలేజ్. ఇది తొడ బోను, ఇది కింది కాలు బోను, ఇది జాయింట్. సో, ఈ జాయింట్‌లో మెనిస్కస్‌తో పాటు లిగమెంట్స్ కూడా ఉంటాయి. ఏసీఎల్, పీసీఎల్ లిగమెంట్స్ అని చెప్పి, ఎంసీఎల్ లిగమెంట్స్ అని చెప్పేసి వీటన్ని ఫంక్షన్ ఏంటంటే జాయింట్‌ని ప్రొటెక్ట్ చేయడము, మన డైలీ యాక్టివిటీస్‌లో జాయింట్‌ని కాపాడుతూ ఉండడంలో మూమెంట్ హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో, ఈ అరుగుదల అనేది కాలక్రమేణా స్లో స్లోగా జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ కొంచెం గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అని ఉంటుంది. స్టేజ్ 1లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే స్టార్టింగ్ మామూలుగా అరగడం స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి జనరల్ పెయిన్ కంట నడిచినప్పుడు కానీ, ఎక్కువ స్ట్రెయిన్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు, ఒక 2-3 కిలోమీటర్స్ అట్ స్ట్రెచ్ నడిచినప్పుడు వాళ్ళకి మోకాలు అనేది నొప్పి ఉంటుంది. స్టేజ్ 2లో ఉన్న వాళ్ళకి మామూలు రొటీన్ పనుల కంట కొంచెం బరువులెత్తడంలో ఏమైనా మోకాళ్ళు నొప్పి రావడం కానీ, ఏమైనా మెట్లు ఎక్కువ ఎక్కినా దిగినా కానీ మోకాళ్ళ నొప్పులు అండ్ జాయింట్ స్టిఫ్నెస్, స్వెల్లింగ్ అలాగుంటుంది. గ్రేడ్ 3 ఉందనుకోండి, వాళ్ళకి రొటీన్ యాక్టివిటీస్లోనే పెయిన్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి మామూలు యాక్టివిటీస్లో కూడా వాళ్ళకి ఒక 10 అడుగులు, 20 అడుగులు వేయాలన్నా కానీ ఒక కొంత దూరం వరకు వెళ్ళి ఆగిపోయి రెస్ట్ తీసుకుని మళ్ళీ నడిచే విధంగా అట్లా వాళ్ళకి నొప్పి ఉంటుంది. అదే స్టేజ్ 4 ఉందనుకోండి, వాళ్ళకి రెస్టింగ్ పెయిన్ ఉంటుంది. వాళ్ళకి ఏం తిరగకుండా కానీ, ఏం నడవడం కన్నా కానీ వాళ్ళకి అలా కంటిన్యూస్లీ పెయిన్ ఉంటూనే ఉంటుంది.
ఓకే. అంటే ప్రతి ఒక్క మనిషి ఇది ఫేస్ చేస్తారా?
ఏజ్ పెరుగుతున్న కొద్దీ?
యాహ్! యాహ్! ఇది డెఫినెట్‌లీ వస్తుందండి. బట్ దాన్ని ఏదో జబ్బులాగా లాగా తీసుకోకుండా దాన్ని మనం బాడీకి అలవాటు చేసుకోవాలి. ఇదేదో బయట నుంచి వచ్చిన ఇన్ఫెక్షన్, కరోనా ఇన్ఫెక్షన్ కూడా కాదు. ఇది మనకి ఈ రీసెంట్ కాలంలో ఎక్కువ కనిపిస్తుంది. మన పెద్దవాళ్ళకి చూస్తే వీళ్ళకి అంత వచ్చేది కాదు. వాళ్ళు యాక్టివిటీస్ వల్ల గానీ, వాళ్ళు తినే ఆహారం పద్ధతి వల్ల గానీ, వాళ్ళు బాగా తట్టుకునేవాళ్ళు. తట్టుకునే శక్తి ఉండేది. సో, మనకి మన జనరేషన్ వరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే న్యూట్రిషన్ సరిగా తీసుకోక, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడము, హోమ్ ఫుడ్ తగ్గించుకోవడము, కాల్షియం డిపోజిషన్, కాల్షియం ఇంటేక్ తగ్గించుకోవడం గానీ, అండ్ ఓవర్ వెయిట్, అధిక బరువు వల్ల, వీటి వల్ల మనకి ఈ ఇన్సిడెన్స్ అనేది ఇంకా ఎక్కువ ఫాస్ట్‌గా మనకి పబ్లిక్‌లో కనిపిస్తుంది.
అసలు ఇది రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సో, రాకుండాలంటే మనం ఫస్ట్ వెయిట్ మేనేజ్‌మెంట్ చేయాలి. సో, స్టేజ్ 1, స్టేజ్ 2 అని చెప్పుకున్నాం కదా! వాళ్ళకి ఏం చేయాలంటే వెయిట్ మేనేజ్‌మెంట్ అంటే బాడీ హైట్ ప్రకారంగా వాళ్ళు వెయిట్ తగ్గించుకోవాలి. సో, అట్‌లీస్ట్ కొంచెం వెయిట్ తగ్గినా గానీ ఒక 10-20% of the body weight strain అంతా మోకాళ్ళ మీద భారం అనేది తగ్గుతుంది. సో, వీళ్ళకి ఆ విధంగా కొంచెం హెల్ప్ అవుతుంది. దాంతోపాటు కండరాలు గట్టిపరిచేలాగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. అంటే మోకాలు చుట్టూ కొన్ని కండరాలు ఉంటాయి. హ్యామ్స్ట్రింగ్స్ అని, క్వాడ్రిసెప్స్ ఇట్లాంటి మజిల్స్‌ని మనం స్ట్రెంథెనింగ్ చేసుకున్నాం అనుకోండి ఫిజియోథెరపీ ద్వారా, లేకపోతే రెగ్యులర్ రొటీన్ ఎక్సర్సైజ్ ద్వారా, వ్యాయామం ద్వారా చేసుకుంటే ఇవి మోకాళ్ళ జాయింట్‌ని కొంచెం భారం తగ్గించి అవి కూడా వెయిట్ బేరింగ్‌లో యాక్టివ్ పార్ట్ తీసుకుంటాయి. సో, వాటికి కొంచెం రిజల్ట్ ఉంటుంది.
సార్, ఇది osteoarthritis జెనెటిక్గా వస్తుంది అని అంటున్నారు, అంటే వారసత్వ పరంగా వస్తుంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
సో, ఇందాక చెప్పుకున్నాం కదా! మనకి కీళ్ళవాతం గాని, అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఇలాంటివి వంశపారపరంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒక 30-40% వరకు. మోకాళ్ళ అరుగుదల అనేది అది ఏజ్ రిలేటెడ్ చేంజెస్ లాగా ఉంటది. సో, అది వంశపారపరంగా రాకపోవచ్చు గానీ, ఇన్ జనరల్ పబ్లిక్‌లో ఏజ్ రిలేటెడ్‌గా వస్తుందండి.